హాయ్ అన్న, నమస్తే అందరికీ. ఇవాళ ముచ్చట ఏంటంటే మనకి దొంగతనంలో చెరువు ఫంక్షన్ ఉంటే వంట చేద్దామని వచ్చిన పోయినాక పప్పులు గిప్పులు నాబెట్టుకొని సామాన్ అయితే నీకు టేబుల్ దగ్గర తీసి కూరలు గిరలు అన్ని ఇక్కడ వేసి పెట్టుకున్నాం. ఇక మొదలైతే పాయింట్ పెట్టి ఫస్ట్ అయితే ఓ 3 కిలోలంత ukma చేసినాం. మేము ఎక్కడికి పోయినా ఫస్ట్ చేసే ఐటమ్ ఏంటిదంటే ukma అయితే ఖచ్చితంగా ఏమంటారు. అది అయిపోయిన తర్వాత మనకైతే ఇందులో ఒక చాయ్ పట్టుకొచ్చారు. నేనైతే మంచిగా చదైన తర్వాత మన తొట్టి గ్యాంగ్ అయితే ukma తిన్నారు. తర్వాత వాళ్ళైతే అదైపోయిన తర్వాత కొత్తిమీర గీతిమీర వేసి సాంబార్ అయితే చేసిన. సాంబార్ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. అదైన తర్వాత ఆలు టమాటా కూడా కూర వండిన. నేనైతే మీకు అతి తక్కువ బడ్జెట్లో వంటలు అయితే చేస్తా, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఇక మొత్తం మీద 50 కిలోల చికెన్ కూడా తీసుకొచ్చారు. చికెన్ వచ్చిన తర్వాత నేనైతే చికెన్ అయితే గంజలు అయితే వేసినాం. నేనైతే వంటలో కర్రీ కారం అయితే వాడతా. చికెన్ కర్రీ కూడా సూచన వరకు కానే అయింది. కొత్తిమీర అయితే గట్టిగా వేసి దించి అయితే పక్కన పెట్టినాం. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇక అదైపోయిన తర్వాత 50 కిలోల బాస్మతి రైస్ వేయాలని అనిల్ గానికి బియ్యం కొలిచి ఇచ్చి వాడినైతే కడుగురు అని చెప్పి నేనైతే బాస్మతి రైస్కు సరిపడా మాలు మసాలా వేసుకున్నా. అన్నం కూడా కానీ అయింది. అన్నం అయితే దించి కింద అయితే పెట్టినాం. రైస్ అయితే పుల్లలు పుల్లలు అయింది, మస్తు అయింది. మన వీడియోని అయితే నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ కొట్టి, కామెంట్ అయితే పెట్టుర్రి, మర్చిపోవద్దు.